దేశవ్యాప్తంగా నవోదయ విద్యాలయాల్లో నాన్ టీచింగ్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రిలీజైన విషయానికి తెలిసిందే. కాగా అప్లికేషన్ డేట్కు సంబంధించి మరో కీలక అప్డేట్ ఇచ్చింది నవోదయ విద్యాలయ సమితి. ఈ మేరకు ఏప్రిల్ 30న దరఖాస్తుల ప్రక్రియ మొదలవగా మే 7తో ముగిసింది. అయితే ఆన్లైన్ ఇబ్బందులు తదితర కారణాల రీత్యా మరోసారి దరఖాస్తుల గడువు పెంచుతున్నట్లు తెలిపింది. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం 1377 ఉద్యోగాలను భర్తీ చేయనుండగా, అర్హులైన, ఆసక్తి కలిగిన అభ్యర్థులు మే 14 వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. ఉద్యోగ ఖాళీల వివరాలివే. ఫిమేల్ స్టాఫ్ నర్స్ పోస్టులు 121, assistant section officer 5, audit assistant 12, junior translation officer 4, legal assistant 1, stenographer 23, computer operator 2, catering supervisor 78, junior secretariat assistant 381, electrician cum plumber 128, lab attendant 161, mess helper 442, multi tasking staff 19. అర్హత: పోస్టును అనుసరించి 10వ తరగతి, 12వ తరగతి, సంబంధిత విభాగంలో డిప్లొమా, బ్యాచులర్స్ డిగ్రీ, పీజీ ఉత్తీర్ణతతో పాటు పనిచేసిన అనుభవం ఉండాలి. ఎంపిక విధానం: రాత పరీక్ష, trade, skill test, interview, document verification, medical examination ఆధారంగా ఎంపిక చేస్తారు. పరీక్ష హిందీ, ఇంగ్లీష్లో మాత్రమే ఉంటుంది. 4 తప్పు సమాధానాలకు ఒక మార్కు కోత విధిస్తారు. దరఖాస్తు ఫీజు: జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 1500 రూపాయలు, ఫిమేల్ స్టాఫ్ నర్స్ పోస్టులకు 1000 రూపాయలు, ఇతర పోస్టులకు ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు 500 రూపాయలు. తెలుగు రాష్ట్రాల్లో పరీక్ష కేంద్రాలు: హైదరాబాద్, మెహబూబ్ నగర్, నిజామాబాద్, ఖమ్మం, కరీంనగర్, అనంతపురం, కాకినాడ, నెల్లూరు, గుంటూరు, కర్నూలు, విజయవాడ, విశాఖపట్నం.